అందరికీ నమస్కారం. Welcome to RTV. లోకసభలో విపక్ష నేతగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి నూతన స్పీకర్ ఓం బిర్లా గుర్తింపునిచ్చారు. లోకసభ సచివాలయం బుధవారం నోటిఫికేషన్ ద్వారా వెలువరించింది. జూన్ తొమ్మిదవ తేదీ నుండి విపక్ష నేతగా అమల్లోకి వచ్చిందని తెలిపారు. రాహుల్ గాంధీ విషయంలో కాంగ్రెస్ పార్టీ తన నిర్ణయాన్ని మంగళవారమే అధికారికంగా తెలిపిన విషయం తెలిసిందే. దిగువ సభలో ప్రతిపక్ష నేత ఉండడం పదేళ్ల విరామం తర్వాత ఇదే మొదటిసారి. ప్రతిపక్ష హోదా పొందడానికి అవసరమైన పది పర్సెంట్ సంఖ్యాబలం విపక్షాలకు పదహారవ లోక్సభ, పదిహేడవ లోక్సభలో ఎవరికీ లేకపోవడంతో ఎవరికి ఈ హోదా లభించలేదు. పద్దెనిమిదవ లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఎన్నికైన రాహుల్ గాంధీ సాధారణంగా టీషర్ట్, ప్యాంట్తో కనిపించే ఆయన తొలిసారి సభకు వచ్చినప్పుడు మాత్రం కుర్తా పైజామా ధరించారు. రెండున్నర దశాబ్దాల రాజకీయ జీవితంలో రాజ్యాంగబద్ధ పదవిని రాహుల్ గాంధీ తొలిసారి చేపట్టడంతో ఇప్పుడు కేంద్ర కేబినెట్ మంత్రి హోదా, దానికి తగ్గట్టు సదుపాయాలు, భద్రత లభిస్తుంది. లోక్పాల్, సిఈసి ఎన్నికల కమిషనర్లు, సిబిఐ డైరెక్టర్, సివిసి, సిఐసి వంటి కీలక పోస్టుల ఎంపిక సంఘాల్లో ఆయన ఒక సభ్యుడిగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా లోక్సభలో విపక్ష సభ్యులు కూర్చున్న చోట తొలి సీటు రాహుల్ గాంధీకి కేటాయించడం జరుగుతుంది. విపక్ష నేత హోదా దక్కడంతో అతనికి ఒక ప్రైవేట్ కార్యదర్శి, ఇద్దరు అదనపు పిఎస్లు, ఇద్దరు వ్యక్తిగత సహాయకులు, ఒక స్టెనో, ఒక గుమస్తా, మరో ఐదుగురు ఇతర సిబ్బందిని ఆయన కేటాయిస్తారు. అద్దె లేకుండా పూర్తి సదుపాయాలతో నివాస గృహాన్ని రాహుల్ గాంధీ వినియోగించుకోవచ్చు.